మరి రెండు వేల పదిలో చివరిసారిగా సౌత్ ఆఫ్రికా చేతిలోనే ఫాలో ఆన్ ఆడి ఓడిపోయింది. టీమిండియా ఇప్పటి వరకు ఇండియాలో టెస్టులు ఆడినప్పుడు మూడు సార్లు మాత్రమే ఫాలో ఆన్ ఆడింది. మూడు సార్లు ఫాలో ఆన్ ఆడితే రెండు సార్లు అంటే రెండు మ్యాచ్ల్లో ఒకటి గెలిచింది, ఒకసారి డ్రా అయింది, ఒకసారి ఓడిపోయింది. మరి ఆ మ్యాచ్లో ఆడిన ఇద్దరు ప్లేయర్లు ఇప్పుడు టీమిండియాలో ఉన్నారు. వాళ్ళెవరు అంటే ఒకటి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్, మరొకరు bowling coach Morne Morkel. Morne Morkel south ఆఫ్రికాకు ఆడేటప్పుడు గౌతమ్ గంభీర్ ఇండియా ఓపెనింగ్ చేశాడు ఇండియా తరపున. మరి ఆ మ్యాచ్లో ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే గౌతమ్ గంభీర్ని రెండు ఇన్నింగ్స్ల్లో కూడా అవుట్ చేసింది మోర్నే మోర్కెలే. మరి అంతేకాదు ఇంకోటి కూడా ఉంది ఇంట్రెస్టింగ్ థింగ్. మోర్నే మోర్కెల్ ఆ మ్యాచ్ మొత్తంలో తీసింది రెండే రెండు వికెట్లు, అది కూడా గౌతమ్ గంభీర్వే. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒకటి, సెకండ్ ఇన్నింగ్స్లో ఒకటి. మరి ఆ ఇద్దరూ కలిసి మళ్ళీ ఇప్పుడు ఒకే కోచింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఒకరు హెడ్ కోచ్గా, మరొకరు బౌలింగ్ కోచ్గా. మళ్ళీ అదే సౌత్ మళ్ళీ ఇండియాతో ఆడుతుంది, మళ్ళీ ఆ ఫాలో ఆన్ ప్రమాదంలో పడిపోయింది. మరి ఈసారి రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ఏమంటారు?